రాధా మనోహర్ దాస్ గారికి మరొక విన్నపము. మీరు వినండి. మీరు అంటున్నారు బలవంతంగా మా హైందవుల్ని మత మార్పిడి చేస్తున్నారు పాస్టర్లు అంటున్నారు. మేము ఒకప్పుడు హైందవులం, అంటే యాదవులు అంటారు కదా, యాదవులు అంటే గొల్లలండి. మేము గొల్లలుగా ఉన్న మేము ఇప్పుడు క్రైస్తవులం అయ్యాం. దానికి కారణం ఎవరంటే మా నాన్నైన రమణ పౌలు గారు. ఈయన రెండు వేల పద్నాలుగులో దేవుడి పిలుపు విషయమై ఈ లోకయాత్ర ముగించుకొని దేవుడి సన్నిధికి వెళ్ళిపోయాడు. మా మార్పుకు కారణం మా నాన్నగారే. ఫస్ట్ ఆయన విదేశ మతం అనేటాడు, దేవుడు అంటే పడదు. అలాంటి మా నాన్న కష్టాల నష్టాల్లో దర్శించింది సృష్టికర్తని యేసుక్రీస్తు. అప్పుడు అర్థమైంది ఏం తప్ప ఏ దేవుడు లేడని మా కుటుంబానికి తెలియజేసిన వాడు. మేము పిల్లలుగా ఉన్నప్పుడు మా అమ్మ నన్ను ఏడు నెలలు కడుపుతూ ఉన్నప్పుడే మా నాన్న మార్పు విషయమే అప్పటి నుంచి మేము దేవుడిని ఎరిగిన వారం. అంటే బలవంతంగా మేము ఎవరూ మతం తీసుకోలేదు, నిజం తెలుసుకొని మేమంతకు మేము బాప్తీసం తీసుకొని నిజమైన దేవుడు యేసుక్రీస్తుని తెలుసుకున్నాం. దాస్ అలాగే మా నాన్న మార్పు చెందిన తర్వాత మా బంధువుల్లో కూడా చాలామంది యేసుక్రీస్తుని తెలుసుకున్నారు. మా నాన్నగారు సువార్త చేసినప్పుడు చాలామంది మా బంధువుల్లో యేసుక్రీస్తు నిజ దేవుడిని తెలుసుకున్నారు.